హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమం అవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనిప్పుడు విజ్ఞాన వీచికగా దిక్సూచి కథ అనే అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. దిక్సూచి కథ విజ్ఞాన వీచిక, ఇక వినండి. హాయ్ నేస్తాలు, మనం ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళాలి అనుకుంటాం, కానీ ఎలా వెళ్ళాలో తెలియదు. అప్పుడేం చేయాలి? ఏముంది, గూగుల్ మ్యాప్, దాన్ని ఓపెన్ చేస్తే సరి, అదే దారి చూపిస్తుంది కదా అంటారా? అవును, నిజమే. అది భూమి మీద దారులు చూపిస్తుంది. మరి గాలిలో నీటి మీద ప్రయాణాలకు ఎలా దారి తెలుస్తుంది? దీనికి ఒకే జవాబు, కంపాస్. అదే దిక్సూచి. నీటి మీద నడిచే షిప్పులు, క్రూజులకు, అలాగనే గాలిలో ఎగిరే విమానాలకు ఇదే దిశలను చూపిస్తుంది. కంపాస్ని క్రీస్తు పూర్వం చైనాలో కనిపెట్టారు. నిజానికి మొదట్లో కంపాస్ని ప్రయాణాల కోసం కనిపెట్టలేదట. ఇళ్ళు సరైన దిశలో నిర్మించడానికి, భవిష్యవాణి పరంగా మంచి చెడులు తెలుసుకోవడానికి ఉపయోగించేవారట. తర్వాత చైనీయులు దాన్ని ఉపయోగించి సముద్ర ప్రయాణాలు చేయటం మొదలుపెట్టారు. అలా మెల్లమెల్లగా దిక్సూచి ఇతర దేశాలకు పరిచయమైంది. మొట్టమొదటి దిక్సూచిని లోడ్ స్టోన్తో తయారు చేశారు. ఇది చాలా ప్రత్యేకమైన రాయి తెలుసా? దీన్ని మ్యాగ్నటైట్ అని కూడా పిలుస్తారు. సహజంగానే అయస్కాంత లక్షణాలను కలిగి ఉంటుంది. అంటే ఇనుము వంటి వస్తువులను ఆకర్షిస్తుందన్నమాట. అంతేకాకుండా దాన్ని గాలిలో వేలాడదీస్తే ఉత్తర దక్షిణ ధృవాలనే చూపిస్తుంది. మరో విషయం ఏంటంటే మొదటి కంపాస్ స్పూన్ ఆకారంలో ఉండేదట. అందుకే చైనాలో దీన్ని సౌత్ పాయింట్ స్పూన్ అని పిలిచేవారట ఆ రోజుల్లో. అంటే అది దిక్సూచి మొదటి పేరన్నమాట.
ముందు మనం చెప్పుకున్నట్లు షిప్పులు, విమానాల ప్రయాణాలతో దాంతోపాటుగా ట్రెక్కింగు, శాస్త్ర పరిశోధనలు, నిర్మాణాల్లో ఈ దిక్సూచి ఉపయోగపడుతుంది. ఇదన్నమాట విజ్ఞాన వీచికగా దిక్సూచి కథను చిన్న కథగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.